నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు చాలా రోజుల నుంచి అమెరికాలో ఉంటున్నారు కదా, అమెరికా పాలిటిక్స్ గురించి అవగాహన ఉంటుంది, అది మా ప్రజలకు చెప్తారా కొంచెం?
ఓకే అండి. నేను ఇక్కడ చాలా రోజుల నుంచి ఉంటున్నాను అమెరికాలో. ఇప్పుడు అమెరికాలో మాకు ఓట్లు కూడా ఉన్నాయి. లాస్ట్ టైం ప్రైమరీ ఎలక్షన్ ప్రైమరీ సెలక్షన్స్లో కూడా వెళ్ళాము.
ఉమ్,
ఇప్పుడు మళ్ళా నవంబర్లో ప్రెసిడెంట్ elections ఉంటాయి.
ఉమ్, ఉమ్,
వాటిలో కూడా ఖచ్చితంగా మేము ఓటేస్తాము.
ఉమ్, ఉమ్,
నేనే కాదు, ఇండియన్స్ చాలామంది వాళ్ళ ఓటు వినియోగించుకుంటారు.
ఉమ్, ఉమ్,
అమెరికన్స్ చూస్తే చాలామంది ఓటు వేయడానికి అంత ఇష్టపడరు. ఏమేస్తాం లేదు, ఎవరు ఎవరుని సెలెక్ట్ చేసుకున్నా కానీ నాకు అంత పెద్ద ఒరిగేదేముంది అన్నట్లు వెళ్ళిపోతుంటారు.
ఉమ్,
కానీ కొంతమంది మాత్రం రిలీజియస్గా వేస్తారు. మేము కూడా రిలీజియస్గా వేస్తాము.
ఉమ్,
అయితే ఇక్కడ అమెరికా పాలిటిక్స్లో మనకున్నవి రెండే పార్టీలు. ఒకటి డెమోక్రటిక్ పార్టీ, ఇంకోటి రిపబ్లికన్ పార్టీ. రిపబ్లికన్ పార్టీ అంటే డొనాల్డ్ trump అండ్ గ్రూప్. మరి ఇప్పుడు డెమోక్రటిక్ పార్టీ అంటే ఇప్పుడు రూలింగ్ పార్టీ. ఇప్పుడు అమెరికాలో ruling party Democratic. Democratic party అంటే biden లీడ్ చేస్తున్నాడు. అయితే ఇక్కడ ప్రెసిడెంట్కి ఎవరు నిలబడాలి అన్నది ప్రైమరీ ఎలక్షన్స్లో తెలుస్తుంది. అంటే ప్రజలే ఎన్నుకుంటారు, ప్రెసిడెంట్గా ఫలానా పార్టీ నుంచి ఎవరిని నిలబెట్టాలి అని ప్రజలు ఎన్నుకుంటారు. ఆ రకంగానే రిపబ్లికన్ పార్టీని పార్టీ తరఫున ట్రంప్ని ఎన్నుకున్నారు ప్రజలు.
ఉమ్,
సిమిలర్లీ డెమోక్రటిక్ పార్టీ తరఫు నుంచి బైడెన్ని సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు biden తను ఎలక్షన్స్లో నిలబడను, నేను విత్డ్రా చేసుకుంటాను అన్నాడు.
ఉమ్,
ఇక ఆయన పర్సనల్ కారణాలు ఆయన బోర్డు ఉన్నాయి, రకరకాల ప్రెషర్లు అన్నీ ఉన్నాయి.
ఉమ్. ఏమిటో మీకు తెలియజేస్తారు కొంచెం? biden ఎందుకు మళ్ళా రేసు నుంచి తప్పుకుంటున్నారు అది?
ఓకే, biden ఎందుకు తప్పుకుంటున్నారు అంటే ఒకటి బాగా చూపించేది ఏంటంటే చూపించేది అంటే నిజం నిజం కూడా అది, ఆయన వయసు రీత్యా ఆయన తప్పుకుంటున్నాడు అన్నది చాలా ప్రచారంలో ఉన్న విషయము, చాలా వరకు నిజం కూడా.
ఉమ్, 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 ఉమ్,
కానీ ట్రంప్కి బైడెన్కి రెండేళ్ల తేడానే.
ఉమ్,
మరి trump ఎందుకు తప్పుకోవట్లేదు?
ఉమ్,
అదొక పెద్ద క్వశ్చన్.
ఉమ్,
తర్వాత ఆయన హెల్త్ రీత్యా అంటారు.
ఉమ్,
ఇప్పుడు ఇంతకన్నా హెల్త్ పాడైపోయిన వాళ్ళు ఎంతమంది లేరు?
ఉమ్,
ప్రపంచంలో లీడర్స్గా.
హ్మ్.
అండ్ biden ముప్పై ఒక్క సంవత్సరాల్లో సెనేటర్గా ఎలక్ట్ అయ్యి చాలా తక్కువ వయసులో సెనేటర్గా సెలెక్ట్ అయిన వ్యక్తిగా ఆయన నిలబడ్డాడు.
హ్మ్.
ఆయన ముప్పై ఒక సంవత్సరం నుంచి ఆయన పాలిటిక్స్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే అంతకుముందు కూడా పాలిటిక్స్లో ఉన్నాడు, సెనేటర్గా ఉన్నాడు.
హుహు.
అప్పటి నుంచి సెనేటర్గా ఉన్నాడు.
ఆయనకి ముప్పై ఏళ్ళప్పటి నుంచి సెనేటర్‌గా ఉన్నాడు.
ఆ ముప్పై ఒక సంవత్సరం అప్పటి నుంచి, అంటే యాభై ఏళ్ళ సుదీర్ఘ చరిత్ర.
చాలా యంగ్ వయసు నుంచి.
ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంతమంది ప్రెసిడెంట్లను చూశాడు ఆయన, తర్వాత ఎంతమంది వరల్డ్ లీడర్స్ తోటి మాట్లాడాడు, ఎన్ని ఎన్ని కాంట్రాక్ట్స్ ఆయన క్రియేట్ చేశాడు.
హ్మ్.
అండ్ ప్రభు ఈ అమెరికాలో ఆయనకి అద్భుతమైన పేరుంది, మంచి పేరుంది బైడెన్కి.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రెసిడెంట్ కావాలని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అది అదైతే వాస్తవం. ఇప్పుడు biden వర్సెస్ trump అన్నప్పుడు అది నిజంగా టగ్ ఆఫ్ వార్. అది అది రియల్లీ టగ్ ఆఫ్ వార్. అది ఎవరు ఆఖరికి గెలుస్తారు అన్న అన్నది ఒక క్వశ్చనే.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అట్లాంటి అంతటి అద్భుతమైన వ్యక్తి పాలిటిక్స్ నుంచి తప్పుకుంటున్నాను, ఈ టర్మ్ ప్రెసిడెంట్గా ఉండి సన్యాసం తీసుకుంటాను అంటే, సన్యాసం అని కాదు, ఆయన పాలిటిక్స్ నుంచి తప్పుకు తప్పుకుంటాను అంటే loss to the country also.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అద్భుతమైన నాలెడ్జబుల్ వ్యక్తి దూరం అయిపోవడం అది లాస్ టు the country.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే why is he dropping out from presidential candidature అన్నది పెద్ద క్వశ్చన్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ డెమోక్రాట్స్ తరఫు నుంచి కూడా చాలామంది సెనేటర్స్ ఆయనను తప్పుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు.
హుహు.
ఇంటర్నల్ రిక్వెస్ట్ చేయటం వేరు, పబ్లిక్గా చెప్పడం వేరు, కాన్ఫరెన్స్లో చెప్పడం వేరు.
హ్మ్.
అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ లేకపోయినా కానీ
హ్మ్.
ఒబామా biden గారిని తప్పుకోవాలని చెప్పి ఇండైరెక్ట్గా సూచించినట్టు చాలా వార్తలు ఉన్నాయి.
హుహుహు.
అది ఒక కారణం.
హ్మ్.
తర్వాత ఇంకొకటి, ఇప్పుడు కోవిడ్ వచ్చింది. ఇప్పుడు న్యాచురల్గా ఓపిక చాలా తగ్గిపోతుంది.
హ్మ్.
ఆయన ఫస్టే కొంచెం తక్కువ ఓపికగా ఉన్నాడు, కానీ ఆయన ఉత్సాహంతో లాక్కొస్తున్నాడు.
హ్మ్.
అది
అల్జీమర్స్ వ్యాధి ఏదో వచ్చిందంటున్నారు.
ఆల్జీమర్ అని ఖచ్చితంగా చెప్పలేము కానీ ఇక అంటాం ఆల్జీమర్ ఏదో ఒకటి పేరు చెప్పాలి కానీ ఆల్జీమర్ అంటారు అని అపోజిషన్ పార్టీస్ చెప్ప అంటాం తప్పితే ఆల్జీమర్ వ్యాధి కాదు.
అదే సార్. ఆ! హ్మ్.
కాకపోతే కొన్ని విషయాలు ఆయన మర్చిపోయాడు, మర్చిపోవటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అది ఎవరికైనా it is possible.
ఆ Age age ఫ్యాక్టర్‌ని బట్టి ఉంటుందంటారు.
Age ఒకటే కాదు, మామూలుగా ఇప్పుడు నలభై ఏళ్ళు ఉన్న వాళ్ళు యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళు మర్చిపోవట్లేదా?
హ్మ్.
చిన్నప్పుడు జరిగిన అన్నీ గుర్తుంటున్నాయా?
హ్మ్.
ఉండవు. ఇప్పుడు అంతా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనుకుంటే, హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటాయి అనుకుంటే మరి ప్రతి ఒక్కళ్ళకి నైంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి మార్క్స్.
హ్మ్.
వస్తున్నాయా?
హ్మ్.
థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ తోటి బతకట్లేదా?
హ్మ్.
So that's not an issue.
హ్మ్.
ఆ తర్వాత ఇంకొక ఇష్యూ ఏంటంటే పేర్లు మర్చిపోతున్నారు. జెలెన్స్కీ అనే బదులు పుతిన్ అంటాము.
అన్నారు.
అవి అవి మైనర్ నెగ్లిజెంట్ అండి అది. ఎందుకంటే ఆయన always Putin is in his mind and Trump is in his mind. His mind is roaming around these two people because Biden, he wants to have peace in the in the world.
హ్మ్.
అందుకని అది ఒక పెద్ద విషయం కాదు. కాకపోతే ఇదే సమయంలో కోవిడ్ రావటము, సొంత పార్టీ వ్యక్తులే మన వాళ్ళు అనుకున్న వ్యక్తులు దిగిపోమని చెప్పి అంటాము, దాంతో ఆయన భరించలేకపోయాడు.
హ్మ్.
భరించలేక ఆయన తప్పుకుంటున్నాడు.
హుహు.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఈయన తప్పుకుంటే మరి ఎవరు వస్తారు?
హ్మ్. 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 Next president.
ఎందుకంటే ఎందుకంటే ఆల్రెడీ ప్రైమరీ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఈ కొద్ది పీరియడ్లో ఇంకొక ప్రైమరీ పెట్టలేరు.
హ్మ్.
అయితే ఎవరు రావాలి?
హ్మ్.
ఆగస్టులో ఉంది డిఎన్సి.
హ్మ్.
డి డిఎన్సిలో డిక్లేర్ చేయాలి వాళ్ళు ఎవరు ఎవరో ఒకళ్ళు.
డిఎన్సీ అంటే అండి?
Democratic national conference, మొన్న రిపబ్లికన్ నేషనల్ కాన్ఫరెన్స్ అయింది కదా, అందులో ట్రంప్ని డిక్లేర్ చేశారు, ఆ trump వాళ్ళ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ అని.
ఆహాహా! ఓహ్! ఆ! ఆ! హ్మ్.
అప్పుడే మా trump వెన్స్ గారిని జేడి వెన్స్ వైస్ ప్రెసిడెంట్గా ఉండాలి ఉండాలని చెప్పి డిక్లేర్ చేశారు.
హ్మ్. హ్మ్.
అట్లనే ఇప్పుడు డిఎన్సిలో ఎవరు ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ అన్నది డిక్లేర్ చేయాలన్నమాట.
హ్మ్.
అయితే జో బైడెన్ అనేది ఏమంటే డెమోక్రటిక్ పార్టీ తరఫు నుంచి
హ్మ్. హ్మ్.
kamala harris
హ్మ్.
ఉంటే బాగుంటుంది అని ఆయన కమలా హ్యారిస్ని సపోర్ట్ చేస్తాను అని జో బైడెన్ అన్నారు. ఇంకా ఇంకా క్యాండిడేట్స్ ఉన్నారు. నాన్సీ పెలోసి ఉంది, కాలిఫోర్నియా గవర్నర్, లేకపోతే Chuck Schumer. They can take decisions, they have seen many people.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది కమలా హ్యారిస్ని ప్రెసిడెంట్గా ఉండాలి అని అంటే మరి వాళ్ళకి కొంచెం బాధేస్తుంది. మరి మరి అది ఎట్లా జరుగుతుంది అన్నది ఇంకా చూడాలి. అది అది ఒకటైతే, మిషెల్ ఒబామా ఆవిడ కూడా కాంపిటీషన్లో ఉంది అని చాలా టాక్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆవిడ మాత్రం పబ్లిక్గా ఎక్కడ చెప్పలేదు తను కాంపిటీషన్లో ఉన్నట్లు.
హుహు.
ఒబామా గారు కూడా మరి ఆవిడకి సపోర్ట్ చేస్తారా, లేకపోతే kamala harris సపో సపోర్ట్ చేస్తారా, లేకపోతే ఇంకొకరికి ఎవరికైనా సపోర్ట్ చేస్తారా అన్నది ఇంకా వెయిట్ అండ్ సీ.
ఓకే.
ఎందుకంటే ఇంతవరకు ఆయన బయట బయటపడలేదు ఏ విషయం.
ఓకే. ఓహ్!
అది ప్రస్తుతం ఉన్న పరిస్థితి. ఇక trump విషయానికి వస్తే ప్రతి అడుగు ఆచితూచి ఆచితూచి వేస్తున్నాడు.
హ్మ్.
ఆయన ఏ మాట మాట్లాడినా కానీ చాలా క్లియర్గా ఖచ్చితమైన సమాధానం చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తను మనసులో ఏమనుకుంటున్నాడు అన్నది చాలా క్లియర్గా ప్రపంచం మొత్తానికి చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఆయన చెప్పటం ఏంటంటే ప్రపంచ శాంతి కోసం ఆయన ఆయన వర్క్ చేయడానికి ట్రై చేస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ముఖ్యంగా ఆయన చెప్పేది రష్యా ఫైటింగ్.
హ్మ్.
అది ఇప్పుడు దాదాపు రెండున్నర రెండున్నర సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి యుద్ధం జరుగుతుంది. trump చెప్పేది ఏంటంటే ఉక్రెయిన్లో
హ్మ్.
ఇప్పుడు బతుకున్న వాళ్ళకన్నా చచ్చిపోయిన వాళ్ళే ఎక్కువ.
ఉమ్,
ఓకే, మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే బైడెన్ జెలెన్స్కీకి అంటే ఉక్రెయిన్కి ఎందుకు సపోర్ట్ చేశాడు అంటే రష్యాతోటి యుద్ధానికి కాలు దువ్వాడు ఎందుకు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి యుద్ధము అంటే డబ్బులు ఖర్చు అవుతాయి. ఇప్పుడు దాదాపు two hundred billion dollars America ఏదో ఒక రకంగా సహాయం చేసింది యుద్ధానికి.
ఉమ్, ఉమ్,
మరి trump ఏమో ఆ యుద్ధం అసలు చేయొద్దు, యుద్ధం మానేయాలి, అండ్ అమెరికా సహాయం ఎందుకు చేయాలి అని trump trump వర్షన్.
ఉమ్. అదే.
ఇప్పుడు ఇప్పుడు trump వర్షన్ ఇది న్యూ వర్షన్. Because ఈ యుద్ధం జరిగేటప్పుడు period Trump was not the president, at is Biden is the president.
ఆ, Yeah.
And Biden గారు అనుకున్నది ఏమంటే అమెరికా ఒక పెద్దన్న పాత్ర పోషిస్తుంది ప్రపంచంలో, అండ్ సిద్ధాంతపరంగా రష్యా వాళ్ళు చేసింది తప్పు,
ఉమ్, ఉమ్,
are Russia వాళ్ళు చేసేది తప్పు సిద్ధాంతపరంగా, కనుక దాన్ని వ్యతిరేకించాలి.
ఉమ్హు. ఏం తప్పు చేస్తారు వాళ్ళు?
అది ఒక అది ఒకటైతే,
ఉమ్,
ఇప్పుడు నాటో నాటో అనే ఒక ముప్పై రెండు దేశాలు నాటో అనే ఒక వ్యవస్థ ఏర్పాటు చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ముప్పై రెండు దేశాల్లో ఏ దేశం మీదకైనా శత్రు దేశం ఎవరన్నా కానీ యుద్ధానికి దండెత్తొస్తే ఆ దేశం వాళ్ళు ప్లస్ నాటో సైనిక పరంగా, అమ్యునిషన్ పరంగా నాటో వాళ్ళు కాలు దూతుంది, పోయి వాళ్ళకి రక్షణ కల్పిస్తుంది.
ఉమ్, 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 ఉమ్. దేశాలు. ఉమ్, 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 ఉమ్.
ఇది అగ్రిమెంట్. అయితే ఈ ముప్పై రెండు దేశాల్లో ఉక్రెయిన్ లేదు. ఉక్రెయిన్ తోటి రష్యాకి యుద్ధం ఎందుకు వస్తుంది అంటే ఉక్రెయిన్ నాటోలో సభ్యత్వం కోసం అప్ల దరఖాస్తు చేసింది.
అప్పుడు ఓహో.
అంటే నాటోలో సభ్యత్వం దరఖాస్తు చేయటం అంటే సభ్యత్వం వస్తే అప్పుడు నాటో సైనిక స్థావరం ఉక్రెయిన్ అవుతుంది. ఉక్రెయిన్ సైనిక స్థావరం అయితే ఉక్రెయిన్ నుంచి ఇట్లా అంటే మాస్కో వస్తుంది.
Russia, Moscow, yeah yeah.
Moscow Ukraine ఉక్రెయిన్కి ఆనుకుని రష్యా ఉంది.
ఉమ్,
అండ్ ఉక్రెయిన్ నుంచి చాలా దగ్గర Moscow, that is capital city of Russia.
um, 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 ఉమ్,
అందుకని రష్యా ఏమని అంటే మీరు నువ్వు వెళ్ళి వెళ్ళిపోయి అమెరికా పంచం చేరకు, నాటో దేశాల్లో చేరకు, నువ్వు నాటో దేశాల్లో చేరితే మాకు అభద్రత, అందుకని నువ్వు నాటో దేశాల్లో చేరితే నీ మీద నేను దండెత్తాల్సి ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
వెరీ క్లియర్గా చెప్పింది. ఇప్పుడు యుద్ధ పరిణామం ఏంటంటే జన నష్టం. ఆయన బోరంత డబ్బు ఇచ్చాడు, సహాయం చేశాడు, యుద్ధ ట్యాంకులు ఇచ్చాడు, తర్వాత వేరే రకరకాల సామాగ్రి ఇచ్చాడు, చేస్తున్నాడు. అయితే ఇప్పుడు trump గారు అనేది ఏమంటే ఇట్లా కాదు, అసలు ఈ యుద్ధమే ఆగిపోవాలి అని trump గారు అంటున్నారు.
అది ఉమ్,
సో అది ఏమవుతుంది, ఎవరు ప్రెసిడెంట్ అవుతారో అనేది we have to wait and see.
Um,
Me question ఏంటంటే ఇదివరకు trump వేరు, ఇప్పుడు trump వేరు. మొన్న నేషనల్ ఆర్ఎన్సీలో జరిగే మూడు రోజుల డిస్కషన్స్ చూస్తే ఇదివరకు trump వేరు, ఇప్పుడు trump వేరు అని చాలా క్లియర్గా తెలుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ప్రజలు ఏమనుకుంటున్నారు,
ఉమ్,
trump గెలే వస్తే బాగుంటుందా, లేకపోతే డెమోక్రాటిక్ పార్టీ ఎవరో ఒకళ్ళు వస్తే బాగుంటుందా అని అనుకుంటున్నారా అని అది మీ మీ క్వశ్చన్ మీ క్వశ్చన్ రైట్?
ఉమ్, ఉమ్. యా యా.
అయితే ఇప్పుడు ఎట్లా ఎట్లా అంటే ఇది అనిశ్చిత పరిస్థితి, ఎవరు ఏం చెప్పలేరు.
ఉహు,
ఎందుకంటే first of all Democratic candidate ఎవరు అన్నది తెలీదు, ఇంతవరకు తెలీదు.
ఉమ్,
ఆ తర్వాత వాళ్ళ ప్రైమరీ అయింది, ప్రైమరీలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్ ఇప్పుడు వేస్ట్ అయిపోయింది, అది ప్రైమరీ ఎలక్షన్ వేస్ట్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మళ్ళీ కొత్త ఈ అమెరికా చరిత్ర చరిత్రలో ఎప్పుడు ప్రైమరీ తర్వాత క్యాండిడేట్ మారటం అన్నది జరగలేదు.
ఉహు,
సో డెమోక్రాటిక్ పార్టీ ఎట్లా చేయాలి అన్నదానికి ఒక రూల్ లేదు.
ఉహు,
మరి ఎట్లా చేస్తారా అన్నది we have to wait. వాళ్ళ క్యాండిడేట్ డిక్లేర్ చేసే వరకు కూడా మనం ఏం చెప్పలేము.
ఉమ్, ఉమ్.